ఓం శ్రీమాత్రే నమః. మనకు దసరా శరన్నవరాత్రులలో ఈరోజు నాలుగవ రోజు అమ్మవారు కనకదుర్గాదేవి శ్రీ లలిత పరమేశ్వరిగా మనకు ఈరోజు దర్శనమిస్తారు. చాలామందికి ఒక ప్రశ్న కలుగుతూ ఉంటుంది. లలితాదేవిని ఒక చిత్రంలో ఒక సింహాసనం మీద శివునిపై కూర్చున్నట్లుగా, ఆ ఆసనానికి నాలుగు కోళ్లల్లో బ్రహ్మ, విష్ణువు ఇంకా ఎవరో ఇద్దరు ఉన్నట్లుగా ఉంటుంది. ఇందులో అంతరార్థం ఏమిటో ఈరోజు తెలుసుకుందాము. లలితా సహస్రనామ స్తోత్రంలో ఈ పటానికి అంతరార్థం కనపడుతుంది. పంచబ్రహ్మాసనాసీన, పంచప్రేత మంచాధీశాయిని, పంచకృత్య పరాయణ అనే నామాలలో పై చిత్రం ఉంది. అంటే సృష్టి, స్థితి, సంహార, తిరోధాన, అనుగ్రహం అనేవి పంచకృత్యాలు. ఇవి ఒకే పరబ్రహ్మ తత్వశక్తి వలన సాగించే పంచకృత్యాలు. వాటి నిర్వహణకై ఆమె ధరించిన ఐదు బ్రహ్మల రూపాలు. 1 బ్రహ్మ, విష్ణు, రుద్ర, మహేశ్వర, సదాశివ. వారిని అధిష్ఠించి ఉన్న శక్తి ఒక్కటే, ఆమె పరాశక్తి లలితాంబిక. శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభావితుః. శక్తి లేనప్పుడు శివుడు అశక్తుడే అని ఆచార్యుల మాట. ఇరువురు అవిభాజ్యులు. ఈ పంచకృత్యాలుగా పరబ్రహ్మ శక్తి వ్యక్తమవుతుంది. ఐదు బ్రహ్మలుగానున్న పరబ్రహ్మ యొక్క అధిష్టాతృశక్తి అని తెలియజేసే దేవీనామాలకు ఇచ్చిన చిత్రరూపమే మీరు చూసే ఆ లలితా పరమేశ్వరి చిత్రపటం యొక్క అంతరార్థము. ఈరోజు నాలుగవ రోజు లలితా పరమేశ్వరి అలంకారం కాబట్టి నా స్నేహితురాలు ఆ లలితాదేవి మీద పాడిన పాటను మీరు కూడా విని ఆనందించండి. అందరికీ ఆ లలితా పరాభట్టారిక అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకుంటూ.
అంబ హిమగిరి తనయే హేమలతే అంబ ఈశ్వరి శ్రీలలితే మామవ హిమగిరి తనయే హేమలతే అంబ ఈశ్వరి శ్రీలలితే మామవ హిమగిరి తనయే హేమలతే రమవాణి సంసేవిత సకలే రమవాణి సంసేవిత సకలే రాజరాజేశ్వరి రామ సహోదరి రాజరాజేశ్వరి రామ సహోదరి సని సని ప ప మ ప మ గ మ గ మ గ మ పని ప మ గ మ పని స స గ గ స ని స స ని ప ని ని ప మ ప ప మ మ గ ప మ ని ప స ప స ని ని స ని స గ ప ని స స గ మ గ మ ప ప ని ప స ని ప మ ప స ని స గ మ మ గ గ స స ని ని ప ప ని ని మ మ ప ప గ మ ప స గ మ ప ని ప ని ప స ని ప మ ప ని హిమగిరి తనయే హేమలతే అంబ ఈశ్వరి శ్రీలలితే మామవ హిమగిరి తనయే హేమలతే పాశాంకుశేషు దండకరే పరాత్పరే నిజ భక్తపరే పాశాంకుశేషు దండకరే పరాత్పరే నిజ భక్తపరే ఆశాంబర హరికేశ విలాసే అంబర హరికేశ విలాసే ఆనంద రూపిణి అమిత ప్రతాపిణి ఆనంద రూపిణి అమిత ప్రతాపిణి సని సని ప ప మ ప మ గ మ గ మ గ మ పని ప మ గ మ పని స స గ గ స ని స స ని ప ని ని ప మ ప ప మ మ గ ప మ ని ప స ప స ని ని స ని స గ ప ని స స గ మ గ మ ప ప ని ప స ని ప మ ప స ని స గ మ మ గ గ స స ని ని ప ప ని ని మ మ ప ప గ మ ప స గ మ ప ని ప ని ప స ని ప మ ప ని హిమగిరి తనయే హేమలతే అంబ ఈశ్వరి శ్రీలలితే మామవ హిమగిరి తనయే హేమలతే హేమలతే హేమలతే.